అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. అందుకు పేతురు అపోస్తలులను మనుష్యులకు కాదు దేవునికే మేము లోబడవలెను గదా.
మనుషులకు కాదు, దేవునికే మేము లోబడవలెను కదా.
అందుకు పేతురు అపోస్తలులు కలిసి ఒక మాట, ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఏంటి తెలుసా? మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. మనుషులకు కాదు, మా ప్రయారిటీ ఫస్ట్ దేవుడు, ఆ తర్వాతనే మనిషి, ఆ తర్వాతనే మనిషి. మేము మనుషులకు కాదు దేవునికే లోబడవలెను కదా. దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషుల మాటలను ప్రక్కన పెట్టమని కాదు చెప్పేది. మనుషుల ద్వారానే దేవుడు మాట్లాడతాడు, మనుషుల ద్వారానే సందేశం, మనుషుల ద్వారానే దేవుడు కార్యం చేస్తాడు. ఇవంతా కరెక్టే, అది కాదన్నాను. కానీ నీ జీవితంలో ఏది ప్రథమంగా వస్తుంది, ఏది ప్ర దేవుడు చెప్పిన మాట సౌలు విషయంలో ఏది ఉంచవద్దు. అమాలేకుల దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని మాట కంటే మనుషుల మాట ఎక్కువైపోయింది. పిలాతుకు దేవుని మాట కంటే దేవుని మాట కంటే మనుషుల భయం ఎక్కువైపోయింది. ఇప్పుడు అపోస్తలులు అంటున్నారు, పేతురుతో కలిపి అందరూ అంటున్నారు, మేము మనుషులకు కాదు దేవునికే భయపడవలెను కదా. అంటే మన జీవితంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దేవునికి భయపడేటువంటి వ్యక్తులుగా ఉండాలి. దేవుని బిడ్డ అయినటువంటి, దేవుని సేవకుడైనటువంటి పౌలు చెప్పే మాట గలతీ ఒకటి పదిలో, ఇప్పటికీ నేను మనుషుల దయను సంపాదించగొనగోరుచున్నానా. అంటే ఇంతకుముందు మనిషి చెప్పిందంతా చేస్తూ పోయా, ఇప్పుడు దేవుడు నా జీవితంలోకి వచ్చిన తర్వాత దేవుడు నా జీవితంలో రాజుగా ప్రభుగా ఉన్నప్పుడు ఆయన మాట వినాలనా, మనిషి మాట వినాలనా? ఇప్పుడు అపోస్తలులు పేతురులు అంటున్నారు, మేము మనుషులకు కాదు దేవునికే భయపడవలెను. నీ జీవితంలో అందుకే ప్రతిరోజు బైబిల్ చదువు, దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతిరోజు ప్రార్థన చేయి. నీ సమస్యల విషయంలో దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాక దేవుడు నడిపిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, ఏం చదువు, మనుషులు చెప్పిన మాటలు విని సమస్యల్లో పడిపోయి ఆ తర్వాత దేవా నన్ను కరుణించంటున్నావు. కానీ పాపాన్ని ఎక్కడ ఒప్పుకున్నావు? మనుషుల దగ్గర మనుషుల మాట విలువనిచ్చి నీ పాపాన్ని ఒప్పుకున్న దినం ఉందా?
దేవుని బిడ్డలారా, కొన్ని విషయాల్లో దేవుడు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడేమో అనిపించింది. ఏమండి, సౌలుకు ఒక అవకాశం ఇస్తే, సౌలుకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా దేవుడు, ఎందుకు వెంటనే సౌలును రాజుగా లేకుండా చేశాడు? మొట్టమొదటి రాజు అతను, మొట్టమొదటి రాజు. ఆ రాజు దగ్గర దేవుడు కాంప్రమైజ్ అయితే ఇక మిగతా అందరి దగ్గర కూడా కాంప్రమైజ్ కావాలి. ఇక్కడ చేరినటువంటి కుటుంబ యజమానులతో మాట్లాడుతున్నా, నీవు ఒక భర్తగా, ఒక తండ్రిగా నీ ప్రయారిటీ దేవుడా మనుషులా? ఒక తల్లిగా నేను ఒక ప్రశ్న అడుగుతుంటున్నా, నీ జీవితంలో దేవుడా మనిషి ప్రాధాన్యత? నీ జీవితంలో మనుషులను సంతోషపెట్టువాడవైతే, మనుషుల దయను పొందుకోవడానికి ఇష్టపడే వ్యక్తివైతే, you will be committing a sin, you will be committing a sin. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనుషులకు భయపడుట వలన ఉరి వచ్చును, ఉరి వచ్చును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నాకు తెలిసినటువంటి ఒక ఆంటీ ఉండేవారండి. ఎప్పుడు ఆమె ఇంటికి వెళ్ళినా, ఆమె వయసు అప్పటికే డెబ్బై సంవత్సరాలు ఉండేవి, ఎప్పుడు కూడా ఆమె వంట పనైనా చేస్తూ ఉంటుంది, లేదా మోకాళ్ళ పైనైనా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈ రెండిట్లో తప్ప నేను వేరే దాంట్లో ఆమెను చూడలే. ఇక ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకు వడ్డించిన వారితో ఇది తప్ప వంట పని లేదా మోకాళ్ళుని ప్రార్థన చేసేటువంటిది. కానీ వాళ్ళ కుటుంబం ఏ రకంగా మారిపోయింది తెలుసా? తన కళ్ళ ఎదుట తన కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు. తన కుమార్తె పెద్దామె, అప్పుడు ఆమె వయసు దాదాపు నలభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల వ్యక్తితో అక్రమ సంబంధం, కుటుంబం చిన్నాభిన్నమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది. నాకు ఎప్పుడు ఒక ప్రశ్న ఉండేది, ఏంటి ఆ ప్రశ్న తెలుసా? ఈమె మోకాళ్ళ ప్రార్థన చేస్తుంది కదా, మామూలు కాదు, గంటలు గంటలు ప్రార్థన చేస్తుంది, పాటలు అనర్గళంగా పాటల పుస్తకం చూడకుండా పాడుతుంది. But why this woman family was much disturbed? ఎందుకు ఈ కుటుంబం ఇంతగా డిస్టర్బ్ అయిపోయింది? ఏం చేసింది తెలుసా? చాలా సంవత్సరాల తర్వాత నాకు తెలిసింది విషయం. వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్పినటువంటి మాట. తన కుమారునికి కొంచెం సైకలాజికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు, మానసికంగా కొంచెం పిచ్చి పట్టిన వ్యక్తిగా వచ్చినప్పుడు, ఈ ప్రార్థన చేసే తల్లి దగ్గరికి ఆమె ప్రక్కన ఉండే వాళ్ళు వచ్చారు. అమ్మా, ఇతనికి ఎవరో చేతబడి చేశారు, ఈ చేతబడి పోవాలంటే ఇతన్ని పలానా మాంత్రికుని దగ్గర తీసుకెళ్ళు, పలానా మాంత్రికుని దగ్గర తీసుకెళ్ళు. తీసుకెళ్ళింది, ఎవరికి తెలియకుండా రహస్యంగా తీసుకెళ్ళింది. ఆ మాంత్రికుడు ఏం చేశాడో ఏమో చేశాడు. అతని తర్వాత సెట్ అయిపోయాడు.
అప్పటి నుంచి మొదలైందండి. బాగయ్యాడు. మాంత్రి దగ్గరికి పోయినప్పుడు కొంచెం బాగయ్యాడు. ఆ తర్వాత నెక్స్ట్ స్పెల్ ఆఫ్ అటాక్ ఏ రకంగా ఉంది తెలుసా? పిచ్చి బట్టి బట్టలు లేని స్థాయికి వెళ్ళిపోయాడండి. పిచ్చి బట్టి బట్టలు లేని స్థాయికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంట్లో ఎవ్వరికి తెలియకుండా, తాను ఒక ప్రభుత్వ ఉద్యోగి అండి, ప్రభుత్వ ఉద్యోగి, పెళ్ళయింది, చిన్న బిడ్డ ఉన్నాడు, చిన్న బిడ్డ ఉన్నాడు. ఆ చిన్న బిడ్డ కలిగినటువంటి ఈయన ఒక స్థలానికి వెళ్ళి తన తన యొక్క డ్రెస్ పైన తన పేరు రాసుకున్నాడు, తన అడ్రస్ రాసుకున్నాడు. నేను చనిపోతే ఈ నంబర్కి ఫోన్ చేసి చెప్పండి అని రైల్ ట్రాక్ మీద పడుకొని చచ్చిపోయాడు. మనుషుల దయను సంపాదించుకొని కోరుచున్నావా? దేవుని దయను సంపాదించుకొని కోరుచున్నావా? ఇప్పటికీ దేవుని బిడ్డ అయిన తర్వాత కూడా నీ జీవితంలో మనుషుల తప్పుడు సూచనలు వినేటువంటి వ్యక్తివైతే, దేవునికి ప్రాధాన్యత ఇవ్వనటువంటి వ్యక్తివైతే, you will commit a sin, I will commit a sin. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే అపోస్తలులు పేతురుతో కలిసి ఒకటే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ప్రయారిటీ మనుషులా దేవుడా? నీ ప్రయారిటీ నీ స్నేహితులా దేవుడా? నీ ప్రయారిటీ నిన్ను ఎవరో ఒకరు ప్రేరేపిస్తూ నడిపిస్తూ మాట్లాడుతున్నారు వాళ్ళ దేవుడా? లేదా నీ ప్రయారిటీ నీవే ఉండొచ్చు, నీకు నచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా చేస్తా, నేను అనుకున్నదే జరుగుతుంది. If you don't depend on God. దేవుని బిడ్డలారా, మనిషికున్నటువంటి స్వభావం ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. మనిషికున్నటువంటి సమస్య ఏంటి తెలుసా? He doesn't know the future. మనిషికి భవిష్యత్తు తెలియదు, భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో తెలియదు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలియదు. మనుషుల సూచనలు ఇప్పటిని బట్టే, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి, పాస్ట్ ఎక్స్పీరియన్స్ బట్టే చెప్తారు. కానీ they don't know the future, but still they will give a suggestion for a future. వాళ్ళకు గతం తెలుసు, ప్రస్తుతం తెలుసు, కానీ భవిష్యత్తు తెలియదు. కానీ భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు సవా లక్ష ఇస్తారు. ఎందుకు తెలుసా? Because some time Satan will enter through them. సాతాను వాళ్ళ ద్వారా ప్రవేశించి నిన్ను చెడగొట్టడానికి ఒక స్కెచ్ చేసి ఉంటాడు. అందుకే ఏం సంపాదించుకుంటున్నావు నీ జీవితంలో? మనుషులందరి దగ్గర. మా నాన్న ప్రభుని అంగీకరించక ముందు మా నాన్నకు ఫ్రెండ్ సర్కిల్ అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. మా అమ్మ చెప్తూ ఉంటుంది, మా అమ్మ చెప్తుంటుంది, మా నాన్న ముందరే చెప్తూ ఉంటుంది, మీ నాన్న ఎలాంటి వాడు తెలుసా సుధీర్ అని చెప్పేటువంటిది. మేము అడిగితే, అమ్మ ఎట్లా ఉండేవాడు నాన్న అంటే, పెళ్ళైన కొత్తలో పెళ్ళైన కొత్తలో మా నాన్న ఇంటికి వచ్చేవాడు కాదంట, లేట్గా వచ్చేవాడు. ఒకరోజు మా తాత వచ్చి చెప్పాడు, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న వచ్చి చెప్పాడంట, ఏమయ్యా పెళ్ళి చేసుకున్నావు, ఫ్రెండ్స్ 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 అని తిరుగుతున్నావు, కుటుంబాన్ని పట్టించుకోవా?
మీ నాన్న ఎవరు తెలుసా? ఫ్రెండ్స్ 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 అని తిరిగే వ్యక్తి. అప్పుడప్పుడు నేను మా చెల్లి అనేవాళ్ళని, ఏ నాన్న ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని తిరుగుతూ ఉంటా ఉంటా కదా నువ్వు. అది అప్పుడు లోకంలో ఉండే స్నేహితులు. లోకంలో ప్రభువుని అంగీకరించిన తర్వాత మా నాన్న ఫ్రెండ్షిప్పే మారిపోయిందండి. మా నాన్న ఫ్రెండ్షిప్పే మారిపోయింది. ప్రతి సేవా సంస్థలో ఉండేవాళ్ళు మా నాన్న క్లోజ్ ఫ్రెండ్స్. ప్రతి మినిస్ట్రీలో మా నాన్న ఇన్వాల్వ్ అయ్యాడు. ప్రతి మినిస్ట్రీ, ఈ సంఘంలో మా నాన్న తెలియని వారు లేరు. ఎందుకు తెలుసా? He he began to develop a friendship in the Christian realm, in or faith realm. విశ్వాసములో ఉండే వారితోనూ దేవుని బిడ్డలతోనే స్నేహాన్ని పెంచుకున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సజెషన్స్ వింటూ దేవుని దగ్గర ప్రార్థన చేసే వ్యక్తి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో తప్పులు జరగడానికి కారణం ఏంటి తెలుసా? మనుష్యుల దయను సంపాదించుకొన కోరుచున్నాం. We are running after persons who can say you are super. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఏం సంపాదించుకుంటున్నావు నీ జీవితంలో? ప్రజలు నీ గురించి మెచ్చుకోవాలని, ప్రజలు నిన్ను పొగడాలని, ప్రజలు నీ గురించి గొప్ప మాటలు చెప్పుకోవాలని ఆశపడుతూ మనుషులను సంతోషపెడుతున్నావా? దేవుని బాధ పెడుతున్నావేమో. దేవుని ప్రక్కన పెట్టావు, దేవుని వాక్యం, దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి you are running after a people. It is a dangerous. ఈరోజు నీ తీర్మానం అపోస్తలుల తీర్మానంగా మారునుగాక. నా తీర్మానం అపోస్తలుల తీర్మానంగా, మనుష్యులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. మనుష్యులకు కాదు దేవునికే లోబడవలెను కదా. ఎందుకు దేవునికే లోబడాలి? మనుషుల దయను సంపాదించుకోవడం సెకండరీ లెవెల్కి రావాలంటే వాళ్ళను బట్టి మనం పాపం చేసే పరిస్థితి ఉంటుంది. That is the first reason. Second reason చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనం.
నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా?
చాలు. నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా. ఆయా సందర్భాల్లో మనుషుల దగ్గర మనం అబద్ధాలు చెబుతామండి, సత్యాన్ని దాచిపెడతాం. ఎందుకు తెలుసా? వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో, వాళ్ళకి ఏమైనా బాధ కలుగుతుందేమో, వాళ్ళకి ఏమైనా మనం చెప్పేది నచ్చదేమో, సత్యాన్ని దాచిపెడతాం, సత్యాన్ని దాచిపెడతాం. ఎందుకు మనుషుల దయను సంపాదించుకోవడం సెకండరీ లెవెల్కి రావాలంటే అసత్యపు మాటలు మాట్లాడుతుంటాం, అసత్యపు మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఇందాక నేను చెప్పాను కదా, నాకు తెలిసినటువంటి నా ఫ్రెండ్ ఏమని చెప్పేవాడు, నాకు వస్తానని చెప్పాడు, ఇంకొక వ్యక్తికి సేమ్ టైంలో వస్తాను, వాళ్ళ భార్యకు కూడా. ఎందుకంటే ఎవరిని పోగొట్టుకోకూడదు కదా, అందరూ మనతో ఉండాలి. కాబట్టి అసత్యములోనికి మనం వెళతాం. దేవుని బిడ్డలారా, ఒక చిన్న అబద్ధం మరొక అబద్ధం, మరొక అబద్ధం, మరొక అబద్ధం, మరొక అబద్ధం. దేవుని బిడ్డలారా, అబద్ధానికి పిల్లలు ఎక్కువ కదా. ఎవరికి పిల్లలు ఎక్కువ? పందికి పిల్లలు ఎక్కువ. కాదు కాదు, అబద్ధానికి ఇంకా పిల్లలు ఎక్కువ. పంది కన్నా తక్కువ ఉంటుంది. పంది పిల్లలు ఒక ఇరవై ఉంటాయి అంతే. కానీ అబద్ధానికి అమ్మో, ఒక అబద్ధం ఆడితే ఇంకా దానికి ఎన్ని పిల్లలు ఉంటాయో ఒక అబద్ధానికి. ఇంకా రెండు అబద్ధాలు ఆడితే ఇంకెన్ని పిల్లలు. రోజుకు నువ్వు పది అబద్ధాలు ఆడావంటే ఇంకా పదివేల అబద్ధాలకు పునాది వేసుకున్న వ్యక్తి అవుతావు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, పౌలు ఎందుకు ఆ మాట అంటున్నాడు తెలుసా? గలతీలకు ఆ మాట అంటున్నాడు తెలుసా? మనుషుల దయను సంపాదించుకుంటే మీతో నేను కరెక్ట్ మాట్లాడలేను, మీకోసం కాదు, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతా. ఒకరోజు నేను వాక్యాన్ని ఇక్కడ కాదు, ఇంతకుముందు ఉన్నటువంటి స్థలంలో వాక్యాన్ని చెప్పడానికి నేను వేదిక ఎక్కాను. వేదిక ఎక్కాను నేను వాక్యాన్ని ప్రిపేర్ అయ్యాను. నాకు తెలీదు ఎవరు వస్తారో నాకు తెలీదు. I prepared a message. నేను నిలబడిన తర్వాత వాక్యం చెప్తున్నా. వాక్యం చెప్తుంటే ఇలా వాక్యం చెప్తుంటే ప్రతిరోజు వాక్యం విని రాసుకునేటువంటి ఒక సహోదరి, నేను వాక్యం చెప్తుంటే సడన్గా వాక్యం నేను చూస్తున్నా, నాకు ఎదురుగా కనబడుతుంది. కొంతమంది ఏమంటారు తెలుసా, అన్నా మేము ప్రేయర్కి వచ్చినామంటారు. ఏ రాలేదే నేను చూశానే అంటే, లేదు మేము వచ్చినామంటారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, నాకు ఇంతవరకే కనపడుతుంది, ఆటి కనపడదు అనుకుంటారు. దేవుని కృపలో ఆటి వరకు కనపడుతుంది నాకు, బయట వరకు కనపడుతుంది స్పష్టంగా. కంటి చూపు లేకుండా సరే స్పెక్స్ లేకుండా బైబిల్ చదువుకుంటా దూరంగా ఇంకా బాగా కనపడతాయి నాకు. దేవుని బిడ్డలారా, అంత దూరంలో ఆమె కూర్చొంది. ఆమెను ఆమె చూ ప్రతిసారి ఆమె రాసుకుంటుంది, డౌట్లు ఉంటే అడుగుతుంది, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ ప్రశ్న అడుగుతుంది, అన్న ఇట్లా చెప్పారు కదా, ఇది ఇట్లుంది కదా ఏంటి అని అన్నీ మాట్లాడుతుందండి ఆమె. ఆ రోజు నేను వాక్యం చెప్తుంటే సడన్గా నేను చూస్తుండగా పెన్ను ఇట్లా పడేసింది, బైబిల్లో పడేసింది, లేచి వెళ్ళిపోయింది. కోపంగా పెన్ను ఇలా అక్కడ పడేసి బైబిల్ మూసుకొని లేచి టపటప వెళ్ళిపోయింది. వాళ్ళ కూతురు వాళ్ళ పిల్లలు దూరంగా ఎక్కడ ఉంటే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి రాలా. నాకు అర్థం కాలే, ఎందుకు ఎందుకు ఇది జరిగింది, ఎందుకు ఆమె వెళ్ళిపోయింది అని అనుకున్నా. సరేలే ఏమో అనుకున్నాను. ఆ తర్వాత రెండు మూడు వారాలకు వేరే వాళ్ళ ద్వారా చెప్పి పంపించింది, ఏమి సుధీర్ అన్న మనసులో పెట్టుకొని నా గురించి చాలా మాట్లాడతాడే, అది సందేశంలో చెప్పాలనా, నేరుగా మాతో చెప్తే సరిపోతుంది కదా. ఆమె వచ్చేది నాకు తెలియదు. నేను ఎప్పుడో రెండు రోజుల కిందట మెసేజ్ సిద్ధపడ్డాను. అది నేను చెప్తే ఆమె ఏమనుకుని తెలుసా, నాతోనే అంత అంత మైక్లో చెప్పాలి. I said very simple, దేవుడు నాతో ఏం చెప్పాడో అది చెప్పేశాను. I want to please my God. నన్ను సేవకు పిలిచిన దేవుని నేను సంతోషపెడతా. ఆమె వస్తుందా రాదా ఆమె ఇష్టం. This is my job. పౌలు అంటున్నాడు, నేను నీతో నిజమాడినందుకు శత్రువైతినా. మనుషులకు ఎందుకు మనము వాళ్ళ మెప్పు కోరుతాం తెలుసా? మనం ఏమైనా సత్యం చెప్తే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని అబద్ధాలు చెప్తాం. అబద్ధము చెప్పువారు సాతాను సంబంధికులు కారా? ఆది నుండి వాడు అబద్ధికుడు. అబద్ధాలతో మనుషుల దగ్గర బ్రతకాలని చూడడం మన జీవితాల్లో జరుగుతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎందుకు మనిషి దగ్గర అబద్ధాలు చెప్తాం? ఇందాక నేను చెప్పాను కదా, నా ఫ్రెండ్ వాళ్ళ భార్యకు చెప్పాడు అదే టైం, నాకు చెప్పాడు, నా ముందరే. ఇంకా నాకు అర్థమైంది, ఈ క్యాండిడేట్ అబద్ధాలతోనే బతకాలనుకుంటున్నాడు. క్రైస్తవునికి అందరినీ తృప్తిపరచలేవు నువ్వు, సారీ, అందరినీ నువ్వు తృప్తిపరచలేవు. దేవుని తృప్తిపరచడం నేర్చుకుందాం.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనుష్యుల దయను సంపాదించుకున్నామా, వాస్తవాన్ని దాచిపెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. వాస్తవాన్ని దాచిపెడతాం మనం. వాస్తవాన్ని మనం దాచిపెట్టి నిజం మాట్లాడితే నిష్ఠూరం అన్నట్టుగా నిజం మనకు అనేక మంది శత్రువులను తయారు చేస్తుంది. మనుషులను సంతోషపెట్టు వారమైతే దేవుని దాసులమే కాకయే పోతును. దేవుని బిడ్డలారా, సౌలును సమూయేలు ఎప్పుడైతే గద్దించాడో సౌలు ఒక తీర్మానం చేసుకున్నాడు, ఈ సమూయేలుని చంపేస్తే సరిపోలా. కాంప్రమైజ్ కాలేదు సమూయేలు. He was straight in every aspect. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనుషులను సంతోషపెట్టడానికి వాస్తవాన్ని దాచిపెట్టి దేవునికి బాధను కలిగించకూడదు మనం. యేసు ప్రభు శాస్త్రులను పరిశీలన చూసినప్పుడు మీరు సున్నం కొట్టిన సమాధి అన్నాడు. యోహాను శాస్త్రులు పరిశీలన తన దగ్గరికి బాప్తీసం తీసుకొని రావడానికి వస్తే వాళ్ళని చూసి అంటున్నాడు సర్ప సంతానం అన్నాడు. అవన్నీ వాస్తవాలే, కానీ కఠినంగా ఉన్నాయి, కానీ దాచిపెట్టలేదు. మనుషులను సంతోషపెట్టే వ్యక్తులుగా ఉంటే we cannot we cannot please God. దేవుణ్ణి సంతోషపెట్టలేం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులను సంతోషపెట్టడం అంత ప్రమాదకరమా? ఎస్. ఎందుకు తెలుసా? డేంజర్. మనిషి త్వరగా మారిపోతాడు. తనకు నచ్చే విధంగా నువ్వు ఉంటే హోసన్నా అంటాడు, నువ్వు నచ్చలేదా సిలవే అంటాడు. హోసన్నా అంటాడు లేదా సిలువే అంటాడు. ఒకే మనిషి, ఒకే మనిషిలో వెంటనే మార్పులు వచ్చేస్తాయి. అందుకే పౌలు అనుకుంటున్నాడు, మనుష్యుల దయను సంపాదించుకొన కోరుచున్నానా. రెండవదిగా మనుషుల దయ దగ్గర ఉన్నటువంటిది ఏంటి తెలుసా? అది నిన్ను బంధిస్తుంది. సత్యము చెప్పకుండా నిన్ను బంధిస్తుంది. సత్యాన్ని కప్పిపెట్టే రకంగా నిన్ను బంధిస్తుంది. You will be bound by people. ప్రజల ద్వారా బందీ చేయబడతాను, ప్రజల ద్వారా బందీ చేయబడతావు. అండ్ ఫైనలీ మనుషుల దయన దేవుని దయన. మనుషుల దయన, మనుషుల దయ పొందే వ్యక్తి పైన దేవుని దయ ఉండదు, దేవుని దయ ఉండదు. మనుషులు మాటలతో నీకు సహాయం చేస్తారు, దేవుడు వాస్తవంగా సహాయం చేస్తారు. మనుషులు మారిపోతారు, దేవుడు మారడు. మనిషి మాట తప్పుతాడు, దేవుని మాట తప్పదు. ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ దేవుని వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు, తప్పిపోదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని దయ పొందుకోవాలి అంటే first check your life whether you are a man pleaser or a God pleaser. నువ్వు మనిషిని సంతోషపెట్టే వ్యక్తివా, దేవుని సంతో తప్పును తప్పుగా చెప్పడం ప్రారంభిస్తే మనిషికి శత్రువు అయిపోతాం, కానీ దేవునికి మిత్రుడు అవుతామా? Let us do that.
Let us do that. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం, దేవుణ్ణి సంతోష పెట్టడానికి మనుషులను కొన్ని సందర్భాల్లో మనం బాధ పెట్టాల్సి వస్తుంది. మనుషులను బాధ పెట్టాల్సి వస్తుంది. కానీ బాధ పెట్టినప్పుడు ఏదో ఒక రోజు వారితో దేవుడు మాట్లాడతాడు, వారి జీవితాలను దేవుడు సరిచే. ఇందాక నేను చెప్పాను కదా, ఆ పెన్ను పడేసిపోయినటువంటి ఆ సహోదరి ఒకానొక రోజు ఒక చోట నన్ను కలిసింది. నన్ను కలిసి చెప్పినటువంటి మాట, బ్రదర్, ఆ రోజు మీరు మాతో చెబితే మా ఇంట్లో ఉన్న పరిస్థితి మీకు ఎవరో చెప్పారు, మీరు అదే రకంగా చెప్పారని నేను అనుకున్నాను. ఆ రోజు మీ మాట వినింటే మా కుటుంబంలో ఒక తీవ్రమైన నష్టానికి మేము దూరం అయిపోయేవారం. కానీ ఆ రోజు మమ్మల్ని మనసులో పెట్టుకొని చెప్పావనుకున్నాను, చాలా నష్టపోయాను నేను. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, కొన్ని సందర్భాల్లో వెను వెంటనే వాస్తవాలు తెలియవు, కానీ టైం will teach them. ఒకరోజు సమయం వారికి బోధిస్తుంది. అందుకే ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం, మనిషిని సంతోషపెట్టడానికి. మనిషి ఏదో ఇస్తాడు, వాళ్ళ దేవుని దగ్గర ఉండేది, వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళ దగ్గర నుంచి బిజినెస్ రాదో, వాళ్ళు నా మాట వినరో, వాళ్ళు నాకు దూరం అయిపోతారో అని దేవుని హృదయాన్ని గాయపరిచేటువంటిది ఒకటి తింటున్నావేమో, వాళ్ళు రమ్మని చెప్పినటువంటి స్థలాలకు నువ్వు వెళ్ళకూడదు, అయినా నువ్వు వెళ్తున్నావేమో. దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. ఒకనొక దైవ సేవకుడు తన పరిచర్యను దేవుడు ఆశీర్వదించిన తర్వాత దేవుడు విస్తారంగా దీవించాడండి. విస్తారంగా దీవించిన తర్వాత ఒకరోజు వాళ్ళ బంధువులు అతని దగ్గరికి వచ్చి ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, సొంతం బంధువులు సొంతం బంధువులు వాళ్ళు వచ్చి ఒక మాట అన్నారు, మా మా పెళ్ళి జరుగుతుంది కదా, అన్ని వెహికల్స్ తెచ్చుకున్నా ఒక్క వెహికల్ తక్కువ ఉంది, మీ వెహికల్ ఇస్తారా అన్నారు. అంటే ఈ దైవ సేవకుడు ఏం చేశాడు తెలుసా? బంధువులు కదా, కాదనలేరు కదా అని ఇచ్చేసాడండి. ఇచ్చేసాడు. పెళ్ళి అయిపోయింది, బ్రహ్మాండంగా పెళ్ళి జరిగింది. ఈ వెహికల్ కూడా వాడబడింది వాడబడింది. ఆ తర్వాత మరుసటి రోజు వాళ్ళు వెహికల్ను తీసుకొని ఈ దైవ సేవకుని హ్యాండ్ ఓవర్ చేయడానికి డ్రైవర్ దాంట్లో కూర్చొని కీ తిప్పాడు. కీ తిప్పితే స్టార్ట్ కాల. ఓ బ్యాటరీ వీక్ అయింటుందేమో అనుకున్నాడు, బ్యాటరీ తెచ్చాడు, పెట్టారు, స్టార్ట్ కాల. ఆ తర్వాత మెకానిక్ వచ్చాడు, ఆయన చూశాడు, ఏముంది స్టార్ట్ కాలేదంటే అయిపోతుంది, నెట్టండి అన్నారు. నెట్టారు, ఎన్నిసార్లు నెట్టినా ఆహా స్టార్ట్ కాల. ఆ తర్వాత మళ్ళీ వేరొక మెకానిక్ వచ్చాడు, స్టార్ట్ కాల. ఇంకొక మెకానిక్ వచ్చాడు. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండేటువంటి మెకానిక్స్లో టాప్ మెకానిక్ వచ్చాడు. వచ్చి చెప్పినటువంటి మాట, ఏం లేదు ఏం లేదు, ఈ ఈ యొక్క ఇంజన్ ఒక ప్రాబ్లం వచ్చింది. ఆయన ఓపెన్ చేసి అంత డివైస్ దీనికంటే డబల్ ఉంటుంది, ఇది చెడిపోయింది, ఇది తెచ్చుకోండి అన్నాడు. ఇది తెచ్చుకోండి అన్నారు. ఆ పెళ్లి వాళ్ళు ఏమన్నారంటే, ఎంత ఇది అన్నారు. పదిహేను సంవత్సరాల క్రిందట తొంభై ఐదు వేల రూపాయలు. ఒక్కసారి షాక్ అయిపోయారు వీళ్ళు. తొంభై ఐదు వేల పెళ్లిలో కట్నం కూడా అంత ఇలా.
తొంభై ఐదు వేల ఈ పార్టుకు, ఇంత చిన్నదా? అవును, ఇది పోయింది. వాళ్ళు వచ్చి ఏమన్నారు తెలుసా? వాళ్ళు మహా మేధావులు. వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే జీపు తీసుకొని వచ్చి తాడు కట్టుకొని నేరుగా తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి, బ్రదర్ ఇది ఎందుకో స్టార్ట్ కాలేదు, ఎందుకో ఎవరన్నా మెకానిక్ పిలిచి చేయించుకోండి అని చెప్పారు. ఇదంతా చెప్పలేదు వాళ్ళు, చెప్పకుండా ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఈయన ఏమనుకున్నా అంటే స్టార్ట్ కాలేదా, సరే ప్రాబ్లం లేదు, మా డ్రైవర్ చెప్తే స్టార్ట్ చేస్తాడులే అనుకున్నాడు. స్టార్ట్ చేశారు, కాలా మళ్ళీ మొదలుపెట్టారు. మెకానిక్లు మెకానిక్లు మెకానిక్ అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్ ఏ మెకానిక్ అయితే పా పార్ట్ పోయిందన్నాడు ఆ మెకానిక్ దగ్గరికే పోయారు వీళ్ళు. పోతే ఆయన వచ్చి చూసి, నేను ఎప్పుడో చెప్పేశాను ఇది, దీనికి ప్రాబ్లం ఉంది, నేను పార్ట్ కూడా చూపించాను, ఈలేదా మీకు వాళ్ళు అన్నారు. ఏం పార్ట్ ఇచ్చారు? సేమ్ పార్ట్ తీసి చూపించాడు. ఇదిగో ఇది ఎంత? ఇన్ని వేల రూపాయలు. ఇన్ని వేల రూపాయలా? అప్పుడు ఆ దైవ సేవకుడు ఏమన్నాడు తెలుసా? ప్రభువా క్షమించు. ఎవరికి అర్థం కాలే ఎందుకు ఈ మాట అన్నాడు. ఆ దైవ సేవకుడు చెప్పింది ఏంటంటే, ఇది దేవుని బిడ్డలు ఇచ్చినటువంటి కానుకతో కొన్నటువంటి దాన్ని తీసుకుపోయి అన్యుల పెళ్లిలో అన్యుల ఆచారాలు నెరవేర్చడానికి దీన్ని వాడాను. మనుషులను సంతోషపెట్టినందుకు నాకు జరగాల్సిందే ఇది. ఈరోజు మన కుటుంబాల్లో నష్టానికి, మన కుటుంబాల్లో ఆశీర్వాదాలు కోల్పోవడానికి are we are men pleasers? పరీక్షించుకుందాం. మనుషుల దయను సంపాదించుకొని కోరుచున్నామా? దేవుని దయను సంపాదించుకొని కోరుచున్నామా? దేవుని దయను పొందినటువంటి బైబిల్లో మనం చూస్తాం, మరియా దయాప్రాప్తురాల నీకు శుభం. మరియా దేవుని దయ పొందింది, దేవుని కుమారుని గర్భాన మోసింది. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇది నాన్న సెయింట్ మేరీస్ కాలేజ్. ఎక్కడ మేరీ? దాసురాలి దీనస్థితి, మరియా దీనురాలు, తన బ్యాక్గ్రౌండ్ వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్. దేవుని దగ్గరికి కుమారుడు జన్మిస్తే మొట్టమొదటిగా అందరూ మేకలను పశువులు తీసుకొని వెళ్తే పావురాలు తీసుకుపోయేంత పేద స్త్రీ మరియా. కానీ దేవుని దయ పొందినందుకు ఇది నాన్న ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా మేరీ మేరీ మేరీ. ఇక్కడ కూడా మేరీలు ఉంటే ఆ మేరీ కారణం కదా. ఎందుకు చెప్తున్నాను తెలుసా? దేవుని దయను పొందితే, ప్రభువా నువ్వేమో చెప్తున్నావు నా కుమారుడు కలుగుతాడని, మా అమ్మ ఏమంటదో మా నాన్న ఏమంటదో వద్దులే, మా ఫ్రెండ్స్ ఏమంటారో తలకాయ నొప్పి ఎందుకు నాకు వద్దులే అనింటే, ఈ మేరీ కాకుండా ఎవరు వచ్చేవాళ్ళు సీన్లకి? మనుషుల దయను సంపాదించుకోవడానికి ఇష్టపడలే, దేవుని కోసం నిలబడినటువంటిది మేరీ. అందుకే దేవుని దూత అంటది, దయాప్రాప్తురాలను, దయ పొందావు, దేవుని దయ పొందావు, హైలీ లిఫ్టెడ్ అప్. ఎంత గొప్ప స్థితికి దేవుడు తీసుకుని వెళ్ళాడంటే, ఈ మరియా వందన వచనం చేస్తే, మరియా ప్రైజ్ లార్డ్ వందనాలు అని చెప్తే, ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులేసాడు.
సైన్స్ని అడుగుదాం, మీరు ఏమైనా చేసి గర్భములో ఉన్న బిడ్డ బిడ్డతో గంతులు వేయించగలరా? మీరు సండే స్కూల్లో చూసాం, డ్యాన్స్ చేయరంటే స్టేజ్ పైన అప్పుడప్పుడు చూసాం, డ్యాన్స్ ఏమని నేర్పించి బాగా పెడతారు. కులుకురా అంటే వాడు ఒక్క స్టెప్ కూడా వాడు గమ్మున ఉంటాడు అట్నే. ఎందుకు తెలుసా? మనకి డ్యాన్స్ ఏమని నేర్పించి టీచర్లు కులికి కులికి వాళ్ళ నడుములు పోయి ఉంటాయి, కానీ వీడు మాత్రం కులకడు. ఎందుకు తెలుసా? అంతే అంతే. కానీ మరియ వందన వచనం వినగానే గర్భములోని శిశువు గంతులేయడం ప్రారంభించాడు. ఎందుకు? దేవుని దయ ఉంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సౌలు దేవుని దయను పొందకుండా మనుషుల దయ పొందాడు. పిలాతు దేవుని దయ పొందకుండా మనుషుల దయ పొందాడు. నీ జీవితంలో మనుషుల ద్వారా కలిగే ఒక ఉరి ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, బీ కేర్ఫుల్. ఫస్ట్ దేవుని పైన ఆధారపడు, ఆ తర్వాత మనుషుల దయ కోసం ప్రయత్నించు. Don't run after people. Someday they will change and you will feel sorry for that. ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా మనుషుల దయలోనా దేవుని దయలోనా ఎక్కడున్నాను? నీ జీవితాన్ని పరీక్షించుకోనమని ప్రభు కోరుతుండగా మన జీవితాన్ని సరిచేసుకుంటూ ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన మాటలు, శక్తి కలిగిన మాటలు, ఆ మాట నీ జీవితాన్ని నడిపించే మాట, నీ జీవితాన్ని దర్శించే మాట. దేవుడు ఈరోజు మాట్లాడుండగా మనుషుల దయ కోసం ప్రాకులాడకు. మనిషి మనిషే, దేవుడు దేవుడే. మనుషులు మారిపోతారు, కానీ దేవుడు మార్పు చెందడు. ఆయన మాట తప్పడు, మాట ఇచ్చాడా నెరవేరుస్తాడు. మనుషులు మారిపోతారు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈరోజు దేవుడు మాట్లాడిన మాటకు నువ్వు స్పందించడం ప్రారంభిస్తే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. లేదా మనుషులకు భయపడుట వలన ఉరివచ్చును. మనుషులకు భయపడుట వలన ఉరివచ్చును. అందుకే ఒక తీర్మానం చేసుకుందాం. అపోస్తలులు పేతురు చేసిన తీర్మానం, మేము దేవునికే భయపడవలెను కదా, దేవుని మాట మేము వినవలెను కదా. ఈరోజు మనుషుల మాటలు విని నష్టపోయావేమో, మనుషుల మాటలు మోసగించాయి, మనుషులు మోసగించారు, నష్టాల పాలు చేశారు. ఈరోజు దేవుని వైపు తిరుగుదాం. Don't think about the past. గతాన్ని గురించి ఆలోచించవద్దు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడిన మాటకు నువ్వు స్పందించి ప్రార్థన చేయి. Wherever you have committed a sin, you know that pretty well. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ రక్తము ద్వారా నా జీవితాన్ని కడుగు ప్రభా. దేవుని ఎదుట ప్రార్థన చేస్తాం. మనుషుల మాటలు విన్నావు, ఫ్రెండ్స్ మాట విన్నావు, పెద్దవారు అనుకుని వారి మాట విన్నావు, దేవుని మాట వినలేదు. You have taken your own decisions and destroyed your life. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఇప్పటికైనా మించిపోలేదు. మన జీవితంలో దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఎదుట కళ్ళు మూసుకుందాం. మనుషులను సంతోష పెట్టడానికి సత్యాన్ని ప్రక్కన పెట్టి అబద్ధాలు చెప్తున్నామా?
మనుషుల దయను సంపాదించుకోవడానికి పాపం చేస్తున్నామా? మనుషుల దయను సంపాదించుకోవడానికి దేవుని హృదయాన్ని గాయపరుస్తున్నావా? మనుషుల దయను సంపాదించుకోవడానికి నీ జీవితంలో ఉరిలోనికి వెళ్ళిపోతున్నావా? మనుషుల దయను సంపాదించుకునే దానికంటే ముందు దేవుని దయలో మేము ఉండడానికి సహాయం చేయండి. లూకా రెండు యాభై రెండులో మీరు దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లారు ప్రభా, దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లారు. మేము కూడా దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లేటువంటి వారంగా ఉంచి మహిమను పొందమని మా మొదటి ప్రాధాన్యత. Let our first priority be you and you only Lord and your word only. దేవా, మీరే మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ మా జీవితాలను సరిచేసుకోవడానికి ప్రతిరోజు నీ వాక్యాన్ని చదివి ప్రార్థన చేసి నీ చిత్తానుసారమైన అడుగులు వేయడానికి సంపూర్ణ సహాయం చేయమని నజరేయుడును సర్వోన్నతుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.